అందరికీ నమస్కారం. ఈరోజు మందకృష్ణ మాదిగ గారు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పెట్టిన ప్రెస్ మీట్ను పూర్తిగా గమనించడం జరిగింది. ఈ నిజాలు మాట్లాడుకుందాం. మాదిగల మందరం కూడా మరియు ఎస్సీలోని యాభై తొమ్మిది కులాల మందరం కూడా నిజాలే మాట్లాడుకుందాం. ఇప్పుడు ప్రస్తుతం రేపు వస్తున్న గ్రూప్ వన్ రిజల్ట్సే కానీ లేకపోతే గ్రూప్ టూ రిజల్ట్సే కానీ, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నియమించిన ఉద్యోగ నియామకాలే కానీ, ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో వేసిన నోటిఫికేషన్లు, అదే రకంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వేసిన నోటిఫికేషన్లలో ఉద్యోగాల భర్తీ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. తెలంగాణ తెచ్చుకొని ఉద్యోగాల కోసం తెచ్చుకుంటే గత ప్రభుత్వం పూర్తిగా వాటిని నిర్లక్ష్యం చేస్తే, తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం నేడు అధికారంలోకి వచ్చి ఆ ఉద్యోగాలను భర్తీ చేస్తుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటో తారీఖు నాడు భారత అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ మీద ఏడుగురి ధర్మాసనంతో కూడిన జడ్జిమెంటు వచ్చిన సంగతి అందరికీ కూడా తెలుసు. అదే రోజు అసెంబ్లీ జరుగుతున్న సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో లేచి మాట్లాడుతూ, ఎస్సీ వర్గీకరణకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉన్నది, వాటిని మేము చేస్తున్నామని చెప్పేసి అని క్లియర్ కట్గా మాట్లాడడం జరిగింది. ఆ మాట్లాడినతో పాటుగా ఒక మాట అన్నాడు, ఎస్సీ వర్గీకరణ జరిపిన తర్వాతనే కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త నోటిఫికేషన్లు ఇస్తుందని చెప్పేసి అని, ఆ నోటిఫికేషన్ల ప్రకారం ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పేసి అని చెప్పింది. ఇంకొక మాట ఏం మాట్లాడుతూ మాదిగల మీద ప్రేమతో ఒక మాట మాట్లాడిండు ఆయన. అవసరం అనుకుంటే, అవకాశం ఉంటే, వీలైతే ఇప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్లు ఏవైతే ఉన్నాయో వాటిలో ఎస్సీ వర్గీకరణ అమలై ఉద్యోగాలు ఇచ్చేటట్టుగా స్పెషల్ ఆర్డినెన్స్ కూడా తీసుకొచ్చి చేస్తానని చెప్పేసి మాట అన్నాడు. ఆ మాట ఎందుకొరకు అన్నాడంటే, ముప్పై ఏళ్ళ మాదిగల పోరాటం చూసిండు ఆయన కనుక ఈ యొక్క గతంలో ఇచ్చిన నోటిఫికేషన్లలో కూడా అవకాశం వస్తే వాటిని కూడా అమలు చేద్దామని చెప్పేసి అని మాట ఇచ్చిండు. అయితే వాస్తవానికి ఆ యొక్క నోటిఫికేషన్లో ఎస్సీ వర్గీకరణ ప్రకారం ఉద్యోగాలను భర్తీ చేస్తే న్యాయపరమైన చిక్కులు వస్తాయని చెప్పేసి స్పష్టంగా అందరికీ తెలుసు. అయితే న్యాయపరమైన చిక్కుల విషయంలోనే చర్చించే మన డిఎస్సి ఉద్యోగాల నియామకాల సమయంలో ముఖ్యమంత్రి గారిని కలిసి మేము అడిగితే ఆయన ఒక మాట అన్నాడు, ఈ న్యాయపరమైన చిక్కులు ఉన్నాయి కనుకనే ఈ వర్గీకరణ ప్రకారం అంత దాకా మనం ఆపలేనటువంటి పరిస్థితి ఉంది, ఇవి వర్గీకరణ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కన్నా ముందు ఇచ్చిన నోటిఫికేషన్ అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం కూడా రేపు వస్తున్న రిజల్ట్స్ కూడా మొత్తం పూర్తిగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కన్నా ముందు వచ్చిన నోటిఫికేషన్లు పరీక్షలు జరిగినాయి, పరీక్షలు రాసిండ్రు, ఆ రిజల్ట్స్ వస్తున్నాయి. అందులో మాదిగలకు అన్యాయం చేయనిక చూస్తున్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పేసి అని రేవంత్ రెడ్డి మీద ఒంటెద్దు మీద లే ఒంటికాలు మీద లేచి విమర్శలు చేస్తూ చంద్రబాబు నాయుడు మెచ్చుకుంటూ చంద్ర రేవంత్ రెడ్డి గారిని విమర్శిస్తున్నాడు మందకృష్ణ మాదిగ గారు. అయ్యా కృష్ణ మాదిగ గారు, మీకు తెలియకపోతే తెలుసుకోండి, న్యాయ నిపుణులతో కూర్చొని మాట్లాడండి. పోయినసారి ఇచ్చిన నోటిఫికేషన్లలో వర్గీకరణ జరగకముందు, వర్గీకరణ మీద తీర్పు రాకముందు వచ్చిన నోటిఫికేషన్లలో ఎస్సీ వర్గీకరణ పద్ధతిని ఏ రకంగా అమలు చేస్తారు, అమలు చేస్తే ఏ రకంగా అది నిలబడుతుంది, ఎవరైనా కోర్టుకు వెళ్తే అది కొట్టుడు పోతుంది. ఒకవేళ మాదిగల మీద ప్రేమ ఉండి స్పెషల్ ఆర్డినెన్స్ తీసుకొచ్చి రేవంత్ రెడ్డి గారు మాదిగలకు, మాదిగ ఉపకులాలకు ఉపకులాలకు అందరికీ కూడా వర్గీకరణ ప్రకారం ఉద్యోగ అవకాశాలు ఇచ్చి నింపినా అది ఎవడన్నా కానీ కోర్టుకొస్తే నిలబడుతుందా? ఆలోచన చేయండి మాదిగ పెద్దలు అందరూ కూడా ఆలోచన చేయండి. అయితే ఆయనకు న్యాయం చేయాలని ఉంది, కానీ న్యాయపరమైన చిక్కులు అడ్డం వస్తున్నాయి. కనుకనే ఈ నెల మార్చిలో జరుగుతున్న బడ్జెట్ సమావేశంలో ఎస్సీ వర్గీకరణ చేపడుతున్నారు. దానికి చట్టబద్ధత వస్తుంది. చట్టబద్ధత వచ్చిన వెంబడే వెంటనే నోటిఫికేషన్లు రిలీజ్ అవుతాయి. ఆ నోటిఫికేషన్లలో ఈ వర్గీకరణ, ఉపవర్గీకరణ ప్రకారం మనకు మాదిగలకు వచ్చే వాటా, మాలలకు వచ్చే వాటా మరియు ఉపకులాలకు వచ్చే వాటాను పూర్తిగా అమలు చేస్తారు. అందరికీ ఉద్యోగాలు వచ్చేటట్టుగా న్యాయం చేస్తారు. అంతేగాని వర్గీకరణ చట్టం రాకమునిపే ఈ ఇప్పుడు గతంలో ఇచ్చిన నోటిఫికేషన్లలో కూడా అమలు చేయాలని చెప్పేసి మందకృష్ణ మాదిగ కుహానా రాజకీయ మాటలు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని ఇబ్బంది కల్పించేటట్టుగా వ్యవహారం చేస్తున్నాడు. ఆయన సంకన డప్పుంది, ఆయన చేతిలో మాదిగ యువకులు, అమాయకులు, ఈ ఈ యొక్క ఇరవై ఇరవై సంవత్సరాల లోపు ఉన్న యువకులు ఉండి ఆయన ఏం చెప్తే అది నమ్ముతారు, నేను చెప్పిన మాటని నమ్ముతారు, ఏదైనా చేస్తారని చెప్పేసి అని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి పైన ఒంటెద్దు ఒంటెద్దు పోకడ పోతూ ఒంటికాలి మీద లేచి మాట్లాడుతున్నాడు మందకృష్ణ మాదిగ గారు. అయ్యా మీరు మానండి, లేకపోతే మీరు ఇంకా ఎన్ని రోజులు మాదిగలు మోసం చేస్తారు, నిరుద్యోగ యువకులను మోసం చేస్తారు. చట్టబద్ధత ప్రకారం వర్గీకరణను ఈ నెలలో చట్టబద్ధం చేసుకొని ఇప్పటి నుంచి కొత్త నోటిఫికేషన్ వర్గీకరణ అయిన తర్వాత వచ్చే దాంట్లో మన ఉద్యోగాల కోసం పోటీపడి చదువుకోవాలా. మనకు వచ్చే వాటాను సాధించుకుందాం. సాధించుకున్న తర్వాత వాటిని ఉద్యోగాల్లో భర్తీ చేసుకొని ఉద్యోగాల కోసం మరియు విద్యా అవకాశాల కోసం మనం పోటీపడి చదవడానికి, మనం చదువుకోవడానికి సమాయత్త పడదామని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ, మోసపూరితమైన మాటలు చెప్తున్న మందకృష్ణ మాదిగ గారు న్యాయ సలహాలు తీసుకొని మాట్లాడాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నాను. మీకు మీరు లేనిపోని మాటలు చెప్పి అమాయకులైన మాదిగల్ని మళ్ళీ మోసం చేయడానికి మీరు మీ యొక్క పబ్బం గడుపుకొని బీజేపీకి మరియు మీ ఉమ్మడి ప్రభుత్వం ఏదో అక్కడ ఆంధ్రలో ఏమో చంద్రబాబు నాయుడు న్యాయం చేయడానికి తన్నాడుతున్నట్ట, ఇక్కడ రేవంత్ రెడ్డి అన్యాయం చేయడానికి చూస్తున్నట్ట. ఈయన ఎటువంటి ప్రేమలు ఉలకబోస్తుండో బీజేపీ పైన, బీజేపీ ప్రభుత్వాల పైన, టీడీ ప్రభుత్వం మీద అని చెప్పేసి అని మీ యొక్క కుహాన యొక్క నీతి తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నాను.